మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం బలీదుపల్లిలో VNK న్యూస్ యజమాని మంగరాయి వెంకటేష్ బలీదుపల్లి అంబేద్కర్ యువజన సంఘం క్రికెట్ క్రీడాకారులకు టీ షర్ట్లు ఐదో వార్డు మెంబర్ ఆంజనేయులు చేతుల మీదుగా టీ షర్ట్స్ పంపిణీ చేయడం జరిగింది. టీ షర్ట్స్ అడిగిన వెంటనే స్పాన్సర్ చేసేందుకు క్రీడా ఆటగాళ్లు VNK న్యూస్ యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
ఏ ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది పట్టు. ఒక ఐదు నిమిషాలు అయితే.
వీడియో పెట్టుకో, వీడియో పెట్టుకో.
వీడియోనే పెట్టినా.
Okay, next next.
చక్కగా ఓన్లీ గ్రౌండ్లో దింపితే అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడనే.
ఒకసారి ఇక్కడ చూడండి అందరూ.
Photos, videos.
అందరు ఇంటికి కూడా మళ్ళా
అవును, మళ్ళా.
అందరి పేర్లు అన్నీ అన్నీ వాడు. బాలరెడ్డి, గురుమూర్తి.
ఓకే, పోండి, ఒకరొకరు రాండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా.
ఈయన ఆయన ఇస్తుండు, నువ్వు ఈరా ఒకరికి.
ఇచ్చినాక అందరు వేసుకుంటే ఒక ఫోటో, గ్రూప్ ఫోటో.
ఓకే.
అందరు వేసుకున్నాక.
రైట్.